హలో అండి, నమస్తే. నేను అనుష. ఇవాల్టి వీడియోలో snack recipe egg Maggi masala చూపించబోతున్నాను. పిల్లలు ఎంతగానో ఇష్టంగా తినే ఈ మ్యాగీని ఒక్కసారి ఇలా ట్రై చేయండి. హెల్తీ అని చెప్పను, బట్ ట్రై చేసినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పెట్టండి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసి వేయించిన తర్వాత ఒక మూడు గుడ్లను వేసుకొని మూత పెట్టి కదపకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్ని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడు ఇది బాగా వేగితే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఈ ఎగ్స్ బాగా వేగిన తర్వాత ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు, పసుపు, కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత నేను రెండు ప్యాకెట్స్ మ్యాగీ తీసుకున్నాను. ఈ మ్యాగీని మసాలా ఇందులో వేసి బాగా ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మ్యాగీ మసాలా రెడీ అవుతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.